నమస్తే అండి, నా పేరు మిస్సెస్ మణి. నేను ఇక్కడ RAJAHMUNDRY రాయల్ హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నాం. నిన్న శానిటైజర్ ఇంట్లో మనం ఎలా తయారు చేసుకోవాలన్నది మా హస్బెండ్ ఎక్స్ప్లెయిన్ చేశారు మీకు. దానికి మంచి స్పందన వచ్చింది. దానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మీ ఫ్యామిలీని ఇంకా ప్రొటెక్ట్ చేయడానికి మంచిగా ఇంకొకటి మేము అదే స్ఫూర్తితో ఇంకా మీ కుటుంబానికి కొన్ని చిట్కాలు చెప్పడానికి వచ్చాము. సో మెయిన్గా మీకు చెప్పాల్సింది ఏంటంటే దీన్ని కమర్షియల్గా అయితే ఎవరు చూడొద్దు. ఇది మీ ఫ్యామిలీకి మీ కుటుంబానికి మంచిగా ఉండడానికి ఇంకొన్ని చిట్కాలు చెప్పడానికి వచ్చాము. సో ఆ చిట్కాలు చెప్పడానికి మన ముందు రెడీగా ఉన్నారు మిస్టర్ మూర్తి గారు. బట్ లాస్ట్ మేము ఏది చేసినా రాయల్గా చేస్తాం, అందుకే మాది రాయల్ హాస్పిటల్ అయింది. Rajahmundry Gokavaram bus stand back side మాది.
యా, అందరికీ నమస్కారం అండి. నా పేరు మూర్తి. నేను రాజమండ్రి it's my చాయిస్కి మేనేజర్ని. అండ్ ఇప్పుడు మనం మన హోమ్ శానిటైజేషన్ గురించి, అసలు శానిటైజేషన్లో ఎన్ని పద్ధతులు ఉంటాయి, మనం ఇంకా వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా ఎలాంటి పద్ధతులు ఫాలో అవుతే బాగుంటుంది అనేది మనం తెలుసుకుందాం.
మూర్తి గారు, ఈ శానిటైజేషన్లో అసలు ఎన్ని రకాలు ఉన్నాయండి?
బేస్డ్ ఆన్ మనకి వచ్చే శానిటైజేషన్లో అండి, అండ్ హోమ్ శానిటైజేషన్కి సంబంధించి ఎప్పుడు కూడానండి బేస్డ్ ఆన్ మనం ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది మేడం గారు ఏమంటారంటే, ఎక్కువగా మనం మాస్కుల పైన అండ్ హ్యాండ్ షేక్ చేయకపోవడం వల్ల మాత్రమే మనం వైరస్ స్ప్రెడింగ్ తగ్గుతుంది అనేది మనం అపోహలో ఉన్నామండి. సో దానివల్ల ఎప్పుడూ తగ్గదండి ఎప్పుడు కూడా. సో మనకి ఎప్పుడు కూడా మన హ్యాండ్తో శానిటైజేషన్ని మనం చేసుకున్నా సరే మ్యాక్సిమం 10 to 15 minutes వరకే ఆ శానిటైజర్ ఎఫెక్ట్ అనేది మన హ్యాండ్స్ పైన ఉంటుందండి. సో ఇప్పుడు మన వైరస్ ఎక్కడైనా ఉందంటే అది మ్యాక్సిమం మన మినిమం దాని యొక్క టైం అనేది 9 to 24 hours అండి ఇప్పుడు కూడా. సో మనం ఎప్పుడు కూడా హోమ్ శానిటైజేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి మన సెల్ఫ్ శానిటైజేషన్తో పాటు. And based on home sanitization ఎలా చేసుకోవాలి?
దాని గురించి కూడా కొంచెం క్లియర్గా చెప్పండి. మనం రెగ్యులర్గా యూస్ చేసే వాటి మీద కూడా మనకి అవగాహన కల్పించాలి కదా వాళ్ళకి.
అవునండి,
సో దాని గురించి కూడా వన్ బై వన్ మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
యా, ఖచ్చితంగా అండి. మనం రెగ్యులర్గా యూజ్ చేసే ఎప్పుడు కూడానండి ఇంట్లోకి వచ్చేటప్పటికండి ఎప్పుడు కూడా మన రెగ్యులర్గా ఐటమ్స్ ఎక్కువగా మనం టచ్ చేస్తూ ఉంటామండి. బయట మనం ఇప్పుడు మన లాక్డౌన్ వల్ల మన ఇంట్లో ఉండిపోయినా సరే హోమ్లోన మనం టచ్ చేస్తూ వైరస్ స్ప్రెడ్ అయ్యే థింగ్స్ కానీ ఇష్యూస్ కానీ చాలా ఎక్కువ ఉంటాయండి ఇప్పుడు కూడా. అండ్ బేస్డ్ మన క్లీనింగ్ ప్రాసెస్లోకి వచ్చేటప్పటికండి ఎప్పుడు కూడా ఇంట్లో ఫస్ట్ ఎప్పుడు కూడా డస్టింగ్ చేసుకోవాలండి. ఎప్పుడు కూడా డైరెక్ట్గా మనం శానిటైజర్ యూస్ చేసో డిస్ఇన్ఫెక్టెడ్ లిక్విడ్ యూస్ చేసో డైరెక్ట్గా క్లీన్ చేయకూడదండి ఎప్పుడు కూడా. సో దానివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. నెక్స్ట్ వాళ్ళ యొక్క క్లీనింగ్ కూడా సరిగ్గా అవ్వదండి ఎప్పుడు కూడా, వైరస్ అలానే ఉంటుంది అక్కడ. సో ఫస్ట్ మనం ఎప్పుడు కూడా మేజర్గా డస్టింగ్ చేసుకోండి. ఎప్పుడు కూడా పైన వాల్స్ కానీ సీలింగ్ కానీ కింద ఫ్లోరింగ్ అంతా కూడా డస్టింగ్ చేసుకోవాలండి. ఆ తర్వాత నార్మల్ వాటర్తో, నామినల్ వాటర్ అండ్ సోప్ వాటర్తో కానీ ఫ్లోర్ క్లీనింగ్ చేసుకోవాలండి. ఆ సోప్ వాటర్తో క్లీనింగ్ ఎందుకు అంటే అండి, మన ఫారెన్ పార్టికల్స్ కానీ డర్ట్ కానీ మడ్ కానీ సో ఇలాంటివి ఏవైనా ఉంటే మేజర్గా ఉండేవన్నీ కూడా క్లీన్ అవుతాయండి. అండ్ now ఇప్పుడు మన జర్మ్ కంట్రోల్ కోసం అండి, అంటే మన జర్మ్స్ కానీ ఇన్ఫెక్షన్స్ ఇది కానీ సో ఏదైనా సరే మనం క్లియర్ చేసుకోవడానికి ఈ డిస్ఇన్ఫెక్టెడ్ లిక్విడ్స్ వాడతామండి ఎప్పుడు కూడా. సో ఈ డిస్ఇన్ఫెక్టెడ్ లిక్విడ్స్ని ఎప్పుడు కూడా డైరెక్ట్గా అప్లై చేసి ఒక 3 to 4 minutes ఉంచాలండి ఎప్పుడు కూడా. సో డైరెక్ట్గా అప్లై చేసాము, ఒక 2 to 3 seconds అయింది, వెంటనే క్లీన్ చేస్తామండి. నార్మల్గా మన ఇళ్ళలో యూజ్ చేసేటప్పుడు నార్మల్గా క్లీన్ చేస్తాము, వెంటనే మళ్ళీ ఆ లిక్విడ్ని మనం క్లియర్ చేసేస్తాం వాటర్తోనే. సో అలా ఎప్పుడు చేయకూడదండి, చేసినా దానివల్ల ఉపయోగం ఉండదు. సో మనం చేసేదానికి యూజ్ ఉండాలి కాబట్టి ఒక ఆ డిస్ఇన్ఫెక్టెడ్ లిక్విడ్ని ఫ్లోర్ పైన అప్లై చేసి 3 to 4 minutes అలా ఉంచడం అనేది మన రికమెండేషన్ అండి. అండ్ ఫైనల్లీ శానిటైజేషన్ అండి. మన ఇంటికి శానిటైజింగ్ లిక్విడ్స్ కొన్ని మనకి మార్కెట్కి అవైలబుల్గా ఉంటాయి. మనం యూజ్ చేసేటప్పుడు కూడా శానిటైజర్స్ లిక్విడ్స్ని కూడా ఫైనల్ ప్రొసీజర్ కింద యూజ్ చేయాలి తప్ప డైరెక్ట్గా మనం డస్టింగ్ చేయకుండా నార్మల్ క్లీనింగ్ చేయకుండా శానిటైజర్ డైరెక్ట్గా ఇంట్లో స్ప్రే చేస్తామన్నా సరే దానివల్ల యూజ్ ఉండదండి. సో బేస్డ్ ఆన్ ఈ ప్రాసెస్ని ఈ పాత్ని ఫాలో అవుతూనే మనకి మ్యాక్సిమం ఎఫిషియన్సీ రిజల్ట్ అనేది ఖచ్చితంగా మనకి కనిపిస్తుందండి. అండ్ నెక్స్ట్ మనం యూజ్ చేసే లిక్విడ్స్ కూడా హజార్డస్ కాకుండా ఇప్పుడు కూడా చూసుకోండి. ఎందుకంటే మనం కొన్ని లిక్విడ్స్కి ఏంటంటే క్లోరిన్ అండ్ అమోనియా కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో మనం chlorine and ammonia content liquid use చేసేటప్పుడు ఇప్పుడు కూడా మనం ఈ గ్లౌజెస్ కానీ ఇలాంటివి ఎప్పుడైనా సరే యూజ్ చేస్తూ శానిటైజ్ చేస్తూ మన ఫస్ట్ మన హ్యాండ్స్ శానిటైజ్ చేసుకోండి. ఇప్పుడు కూడా మనం శానిటైజర్ని అప్లై చేసుకొని గ్లౌజెస్ వేర్ చేసుకొని అప్పుడు మనం క్లీనింగ్ ప్రాసెస్ని స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనం నార్మల్గా ఈ టైప్ ఆఫ్ బ్లీచింగ్ పౌడర్స్ని అన్నింటినీ కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాం మన లిక్విడ్స్తో పాటు. సో అలాంటివి ఏంటంటే అలాంటివి యూజ్ చేసేటప్పుడు మన స్కిన్కి కానీ మన హెల్త్కి కానీ ఇమ్యూన్ సిస్టమ్కి కానీ రెస్పిరేటరీ సిస్టమ్స్ కానీ లైట్గా ఎఫెక్ట్ ఉంటుంది అవి కూడా. సో వాటికి ఎఫెక్ట్ కలగకుండా మన గ్లౌజెస్ని యూజ్ చేసుకుంటే it will be a better thing for doing అనమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనం యూజ్ చేసే కెమికల్స్ కూడా ఈపీఏ అప్రూవల్ అనేవి తీసుకునే కెమికల్స్ని యూజ్ చేయడం అనేది మనకి కొంచెం రికమెండెడ్ పాత్ అనమాట.
నెక్స్ట్ ఇప్పుడు మనం రెగ్యులర్గా యూస్ చేస్తాం కదండి సెల్ ఫోన్స్ అవిని.
యా,
సో దాని మీద అంటే జనాలకి ఏంటంటే మనం హ్యాండ్స్ ఒకటి చేసేసుకుంటున్నాం, సో మన ఫోన్స్ మనమే కదా యూస్ చేస్తున్నాము, సో దాని గురించి మనకి ఎలా వైరస్ వస్తుంది అన్న అపోహలు కూడా ఉంటాయి. బట్ దాని గురించి కూడా కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి అర్థమయ్యేలాగా వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త పడతారు కదా.
ఎస్.
యాక్చువల్గా అండి మనం యాక్చువల్ అనుకున్నాం మనం ఎలాగ బయటికి వెళ్ళట్లేదు కదా, సో మన ఫోన్ అనేది పక్క వాళ్ళకి వెళ్ళదు అనుకుంటామండి. కానీ మనం మన ఫోన్ని బేర్ హ్యాండ్స్తో యూజ్ చేస్తామండి. ఇప్పుడు గ్లౌజెస్తో మన ఫోన్ని యూజ్ చేయం. సో ఎప్పుడైతే మన బేర్ హ్యాండ్స్తో యూజ్ చేస్తామో ఆ స్క్రీన్ పైన కానీ ఆ గార్డ్ పైన కానీ పైన ఉండే వైరస్ని ఎప్పుడు కూడా మినిమం 9 అవర్స్ ఉంటుంది. ఎప్పుడు కూడా ఎలాంటి నార్మల్ ఇన్ఫ్లుయెన్జా వైరస్ అయినా సరే మినిమం 9 అవర్స్ స్క్రీన్ పైన ఉంటుంది. సో ఇప్పుడు మనం యూజ్ చేసే ఫోన్నే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా యూజ్ చేయొచ్చు. సో ఆ ఛాన్సెస్ అనేవి ఉన్నాయి కాబట్టి సో ఈ వైరస్ అనేది ఇలా ఈ టైప్ ఆఫ్ ద్వారా కూడా స్ప్రెడ్ అవుతుంది. సో మనం మెయిన్గా మనం యూజ్ చేయాల్సినవి ఏంటి అంటే క్లీన్ చేసేటప్పుడు మన ఫోన్ని శానిటైజ్ చేసుకోండి. ఇప్పుడు కూడా శానిటైజ్ చేసుకోండి, లిక్విడ్స్తో క్లియర్ చేసుకోండి. ఒక వైపర్ ఆఫ్ తీసుకోండి, వైపర్ క్లాత్ తీసుకోండి, వైపర్ క్లాత్ మీద శానిటైజర్ స్ప్రే చేయండి. శానిటైజర్స్తో మన స్క్రీన్ని, ఫోన్ని అన్నిటికీ కూడా క్లీన్ చేయండి. మన బ్యాక్ గార్డ్ ఉంటుంది, I mean case, phone case ఉంటుంది. ఫోన్ కేస్ బయటికి తీయండి, ఒక సోప్ వాటర్లో 3 to 4 minutes సోక్లో ఉంచండి దాన్ని. తర్వాత దాన్ని క్లీన్ చేయండి, అప్పుడు యూజ్ చేయండి. సో ఈ టైప్ ఆఫ్ మెజర్స్ అనేవి తీసుకోండి. Not only phone అండి, ఇప్పుడు మనం అందరికీ కామన్గా యూజ్ చేసేవి door handles, door locks, TV remotes, sanitizing equipments like taps, flushing system, next మన ఫుడ్ ఆర్టికల్స్ అన్నీ కూడా అందరూ కామన్గా యూజ్ చేసామండి. సో వీటిని కూడా స్పెషల్గా not only ఇప్పుడు వీటన్నిటికీ కూడా ఏంటంటే నార్మల్గా వాటర్ వాష్ చేసేస్తామండి. హ్యాండిల్స్ అని వీటికి ఏంటంటే డైరెక్ట్గా వాటర్ పెట్టి క్లీన్ చేస్తామండి. సో అది కరెక్ట్ ప్రొసీజర్ కాదండి, ఖచ్చితంగా ఇన్ఫెక్షన్ దాని మీద ఉంటుంది. సో ఖచ్చితంగా ఏం చేయాలంటే దానికి కూడా ఒక శానిటైజర్ స్ప్రే తీసుకొని ఒక క్లాత్ మీద శానిటైజర్ స్ప్రే చేసి ఆ హ్యాండిల్స్ని కానీ ఆ ట్యాప్స్ని కానీ డైలీ ట్వైస్ ఒక 2 to 3 times చేయడం అనేది చాలా బెటర్ అండి. సో అలా డైలీ 2 to 3 times చేస్తే మ్యాక్సిమం మన వైరస్ని సేఫ్ జోన్ వరకు తీసుకెళ్ళచ్చు మనం. ఇప్పుడు మనం హోమ్ డిస్ఇన్ఫెక్షన్ ట్రీట్మెంట్స్ని మనం జాగ్రత్తగా మనం మాట్లాడుకుందామండి. ఇప్పుడు బేసిక్గా మనం ఇనీషియల్గా స్టార్ట్ చేయాల్సిన ప్రొసీజర్ ఏంటి అంటే హోమ్ డస్టింగ్ అండి. సో డస్టింగ్ ప్రొసీజర్ స్టార్ట్ చేసేటప్పటికి పైన సీలింగ్ కానీ వాల్స్కి కానీ కింద ఫ్లోరింగ్ కానీ ఏంటంటే నార్మల్ డస్టింగ్ చేసుకోండి. ఎప్పుడు కూడా డస్టింగ్ చేశాక మొత్తం అంతా ఇంకా ఎక్స్టీరియర్స్ కూడానండి, మొత్తం అంతా డస్టింగ్ చేశాక అప్పుడు ప్రాసెస్ 2లోకి వెళ్దామండి. ప్రాసెస్ 2 ఏంటంటే వాటర్ వాష్ అండి. ప్యూర్ వాటర్ వాష్ని ఎప్పుడు కూడా మనం ప్రిఫర్ చేయాలి. ప్యూర్ వాటర్ వాష్ ఎవరు ప్రిఫర్ చేయరండి, కానీ ప్యూర్ వాటర్ వాష్ చాలా రికమెండెడ్ పార్ట్ అండి ఎప్పుడు కూడా. సో ప్యూర్ వాటర్ వాష్ని స్టార్ట్ చేయాలండి. ప్యూర్ వాటర్ వాష్ స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే పూర్తిగా మన ఫ్లోరింగ్ కానీ అటుపక్క టేబుల్స్ కానీ అన్నీ కూడా ప్యూర్ వాటర్ వాష్తోని వాటర్తో క్లీన్ చేయండి. ఎందుకు వాటర్తో క్లీన్ చేయమన్నానంటే అండి, వాటర్ వల్ల ఏంటంటే మనకి ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ డస్ట్ కానీ ఫారెన్ పార్టికల్స్ కానీ ఏమైనా మనకి ఆర్టికల్స్ కానీ ఉండిపోయినా సరే మొత్తం అన్నీ కూడా ప్యూర్ వాటర్తో బేసిక్గా దానివల్ల ఎలాంటి జర్మ్స్ అయితే కిల్ అవ్వండి, కానీ బేసిక్గా ఉండే ఫిజికల్గా ఉండే సాయిల్ కానీ వీటన్నిటిని కూడా క్లీన్ చేస్తుందండి. సో వాటర్ క్లీనింగ్ కంప్లీట్ అయ్యాక మనం ప్రాసెస్ 3లోకి ఎంటర్ అవ్వాలండి ఇప్పుడు కూడా. సో ప్రాసెస్ 3 ఏంటి అంటే డిస్ఇన్ఫెక్టెడ్ క్లీనింగ్ అండి. ఇప్పుడు కూడా డిస్ఇన్ఫెక్టెడ్ క్లీనింగ్ ఏంటంటే దీన్నే అండి మనం డిస్ఇన్ఫెక్టెడ్ క్లీనర్స్ అంటే ఫ్లోర్ క్లీనర్స్ అని దొరుకుతాయండి మనకి అప్రాక్సిమేట్గా. ఈ టైప్ ఆఫ్ ఫ్లోర్ క్లీనర్స్ అనేవి మనకి బయట మార్కెట్లో బాగా అవైలబుల్గా ఉంటాయి. సో మీరు మార్కెట్లో మీకు ఫ్లోర్ క్లీనర్ అని డిస్ఇన్ఫెక్టెడ్ ఫ్లోర్ క్లీనర్ అని సెపరేట్గా అడిగితే మనకి ఇవి అవైలబుల్గా ఉంటాయండి. వీటిని డైరెక్ట్గా యూజ్ చేయకూడదండి. ఆ ప్రాసెస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ మీరు కొనేటప్పుడు మెయిన్గా చూడాల్సింది ఏంటంటే దాని బ్యాక్ లేబుల్ ఉంటుందండి. సో లేబుల్లో దీని డైరెక్షన్స్ ఆఫ్ యూస్, దీని కంటెంట్స్, సో ఇందులో కంటెంట్స్ ఏమున్నాయి, సో ఇది ఎలా యూజ్ చేయాలి, సో డైల్యూట్ చేసి యూజ్ చేయాలా, లేదు డైల్యూట్ చేయకుండా యూజ్ చేయాలా, డైరెక్ట్గా యూజ్ చేయాలనేది వెనక లేబుల్ ఇన్స్ట్రక్షన్స్ బట్టి ఉంటాయండి. ఎందుకంటే ఈ కెమికల్స్ దేనికి కూడా స్టాండర్డ్ ప్రొసీజర్స్ అనేవి ఉండవండి ఇప్పుడు కూడా. సో ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ లిక్విడ్స్ యూజ్ చేసేటప్పుడు మనం దీని యొక్క అమోనియా కంటెంట్ కానీ క్లోరిన్ కంటెంట్ కానీ, సో వీటిని మనం మేజర్గా కన్సిడరేషన్లోకి తీసుకోవాలండి. సో మనకి మ్యాక్సిమం ఫ్లోర్ క్లీనర్స్ కానీ డిస్ఇన్ఫెక్టెడ్ క్లీనర్స్ కానీ అమోనియా కంటెంట్ అనేది చాలా ఉంటుందండి. సో బేస్డ్ ఆన్ ఆ అమోనియా కంటెంట్ కూడా మనం యూజ్ చేయాలి కాబట్టి ఫస్ట్ మనం హ్యాండ్ శానిటైజర్స్ అండి. హ్యాండ్ శానిటైజర్స్ ఫస్ట్ హ్యాండ్ని శానిటైజ్ చేసుకొని అప్పుడు మనం ఈ టైప్ ఆఫ్ గ్లౌజెస్ని యూజ్ చేసి ఈ టైప్ ఆఫ్ గ్లౌజెస్ని మనం ఇన్స్టాల్ చేసుకొని, వేసుకొని అప్పుడు మనం ప్రాసెస్ని స్టార్ట్ చేయాలండి. అప్పుడు మీరు గ్లౌజెస్ వేసుకున్న తర్వాత డిస్ఇన్ఫెక్టెడ్ లిక్విడ్ని తీసుకోండి. బేస్డ్ ఆన్ దాని వెనకాతలు ఉండే డైరెక్షన్స్ బట్టి, అక్కడ ఉండే ప్రొసీజర్ బట్టి ఆ డిస్ఇన్ఫెక్టెంట్ని ఫ్లోర్కి అప్లై చేయండి. అప్లై చేసి ఒక 3 to 4 minutes అలా ఫ్లోర్కి ఉండనివ్వండి. 3 to 4 minutes ఎప్పుడైతే అలా ఫ్లోర్కి ఉంటుందో ఆ జర్మ్స్ అనేవి అప్పుడే మనకి పూర్తిగా మ్యాక్సిమం ఎఫిషియన్సీతో కిల్ అవుతాయండి. ఇప్పుడు కూడా ఎప్పుడైతే మనం వేసేసి వెంటనే క్లీన్ చేస్తే అది కిల్ అవ్వండి. సో 3 to 4 minutes ఖచ్చితంగా వెయిట్ చేయాలండి. సో వెయిట్ చేసి అప్పుడు మళ్ళీ ఒక క్లాత్ తీసుకొని ఆ డిస్ఇన్ఫెక్టెంట్ని వైప్ ఆఫ్ చేసేయండి. అప్పుడు మనకి థర్డ్ ప్రాసెస్ కూడా మ్యాక్సిమం కంప్లీట్ అవుతుందండి. అప్పుడు మనం ఫోర్త్ ప్రాసెస్లోకి ఎంటర్ అవుతామండి. ఫోర్త్ ప్రాసెస్ ఏంటండి, శానిటైజర్ అండి. మనకి హోమ్ క్లీనింగ్ శానిటైజర్ సెపరేట్గా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఈ టైప్ ఆఫ్ హోమ్ శానిటైజర్స్ మనం ఇక్కడ మార్కెట్లో చూడొచ్చు మనం. సో ఈ టైప్ ఆఫ్ హోమ్ శానిటైజర్స్ని ఏం చేయాలంటే డైరెక్ట్గా దీన్ని కూడా సెపరేట్ క్లాత్లో తీసుకొని క్లాత్ పై స్ప్రే చేసి అప్పుడు ఫ్లోర్కి అప్లై చేయాలండి. అప్పుడు పూర్తిగా మనకి మ్యాక్సిమం ఎఫిషియన్సీతో ఫ్లోర్ క్లీనింగ్ జరిగినట్టండి. అంతే తప్ప నార్మల్ ఏదో ఫ్లోర్ క్లీనర్ తెచ్చి మనం వెట్ మాపింగ్ చేసేస్తే ఫ్లోర్ క్లీనింగ్ జరిగినట్టు కాదండి. అండ్ బేసిక్గా అండ్ ఫ్లోర్ క్లీనింగ్లో అండి నెక్స్ట్ ఇష్యూస్ ఏంటంటే మనం హోమ్ క్లీనింగ్ వచ్చేటప్పటికి ఫ్లోర్ క్లీనింగ్ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్స్ క్లీన్ చేసుకోవాలండి. ఎలాంటి ఆర్టికల్స్ క్లీన్ చేసుకోవాలి అనే డౌట్ మీకు రావచ్చండి. సో ఆర్టికల్స్ అంటే ఏం లేదండి, ఇప్పుడు మనం డైలీ ఎక్కువగా యూజ్ చేసే ఆర్టికల్స్ని మనం క్లీన్ చేసుకోవాలండి. ఏంటి అంటే మనం డైలీ ఎక్కువగా యూజ్ చేసే ఆర్టికల్స్ని క్లీన్ చేసుకోవాలండి. ఎలాంటి ఆర్టికల్స్ అంటే మనం ఎక్కువగా యూజ్ చేసేది ఏంటి అంటే డోర్ హ్యాండిల్స్ని కానీ అండ్ మన టీవీ రిమోట్స్ని కానీ మన డెస్క్ని, టేబుల్స్ని అండ్ మేజర్గా మనకి ట్యాప్స్, శానిటైజింగ్ ఇష్యూస్ వచ్చేటప్పటికి taps and commode flushing system, ఇవన్నీ ఏంటంటే మనం కామన్గా అందరం హోమ్ పర్పస్ ఉండే వాళ్ళందరూ యూజ్ చేస్తారండి. సో వీటిని దీనికి స్పెషల్ ఇంట్రెస్ట్తో వీటిని క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే దాని మీద ఉండే వైరస్ ఖచ్చితంగా కిల్ అవుతుందండి. నార్మల్గా మనం వాటర్ క్లాత్ పెట్టేసి క్లాత్ని వాటర్లో ముంచేసి వాటితో క్లీన్ చేసుకుంటే ఖచ్చితంగా వైరస్ అనేది కిల్ అవ్వదండి. సో సెపరేట్గా దానికి శానిటైజర్లో దాన్ని సోక్ చేసి ఆ క్లాత్ని, అప్పుడు ఆ క్లాత్తో మనం హ్యాండిల్స్ని కానీ, డోర్ హ్యాండిల్స్ని కానీ, డోర్ మనం నార్మల్గా పట్టుకునే విండోస్ని కానీ, విండోస్ ఫ్రేమ్స్ని కానీ, అండ్ టీవీ రిమోట్స్ని అండ్ టీవీ డెస్క్స్ని అండ్ కబోర్డ్స్, మెయిన్గా మనం కబోర్డ్స్ త్వరగా ఎక్కువగా వేస్తూ తీస్తూ ఉంటాం. సో ఆ కబోర్డ్ హ్యాండిల్స్ ఉంటాయి అండ్ మన ట్యాప్స్. సో మనం నార్మల్గా రోజు ట్యాప్స్ యూజ్ చేస్తాం. సో ట్యాప్స్ని అండ్ కమోడ్ ఫ్లషింగ్ సిస్టమ్ని వీటిని కూడా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు కూడా వాటిని స్పెషల్ ఇంట్రెస్ట్తో క్లీన్ చేసుకునేది అనేది రికమెండేషన్ అండి ఇప్పుడు కూడా. ఎందుకంటే అలా క్లీన్ చేస్తేనే 100% క్లీనింగ్ అనేది మనం సాధించగలండి ఇప్పుడు కూడా. సో హోమ్ క్లీనింగ్ వచ్చేటప్పటికి ఇది చాలా మేజర్ ఇష్యూ కూడానండి. సో ఫ్లోర్ క్లీనింగ్ మనం ఎంతైతే మనం దానికి ఇష్యూ ఇస్తామో, I mean ఎంతైతే ఇంపార్టెన్స్ ఇస్తామో అంతే ఇంపార్టెన్స్ ఈ ఆర్టికల్స్ క్లీనింగ్ కూడా మనకి ఇవ్వాలండి. ఎందుకంటే మనకి ఇంట్లో మేజర్గా స్ప్రెడ్ అయ్యేది వీటి వల్లండి. సో ఇంట్లో మనకి స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే సో వీటిని ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి. సో బేస్డ్ ఆన్ ఫ్లోరింగ్తో పాటు వీటిని క్లీన్ చేసుకుంటే మనం క్లీనింగ్లో మనం మ్యాక్సిమం ఎఫిషియన్సీతో మనం క్లీన్ చేసినట్టు మనం ఫిక్స్ అయిపోవచ్చండి.
ఇప్పుడు ఇండోర్స్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఇప్పుడు అవుట్డోర్స్లో కూడా ఎలా అయితే క్లీన్ చేసుకోవాలి ఏంటి అన్నది కూడా మీరు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
అండ్ మనకి ఇండోర్ క్లీనింగ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అండి, అవుట్డోర్ క్లీనింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే బేస్డ్ ఆన్ మనకి అవుట్డోర్ క్లీనింగ్ బట్టే కూడా మనకి లోపలికి ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుందా, లోపలికి ఎలాంటి not only ఈ వైరసే కాదండి, ఎలాంటి ఇన్ఫ్లుయెన్జా వైరస్ అయినా సరే లోపలికి రాకుండా మనం సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలండి ఇప్పుడు కూడా. సో నార్మల్గా మనం బయట యూజ్ చేసేటప్పుడు అండి, అవుట్డోర్ క్లీనింగ్ యూజ్ చేసేటప్పుడు మ్యాక్సిమం మనం బ్లీచింగ్ యూజ్ చేస్తామండి. దీన్ని కెమికల్గా సోడియం హైపోక్లోరైట్ అంటారండి. సో నార్మల్గా మనం అందరూ బ్లీచింగ్ పౌడర్ అని పిలుస్తామండి. సో మన ఎక్స్టీరియర్ క్లీనింగ్ అండి, అంటే మనం రికమెండెడ్గా ఏంటంటే మనం అపార్ట్మెంట్స్కి కానీ, ఇండివిజువల్ హౌసెస్కి కానీ, మన ఇంటి చుట్టూ ఉండే పరిసరాలకు కానీ ఈ టైప్ ఆఫ్ బ్లీచింగ్ పౌడర్ని మనం బ్లీచింగ్ స్ప్రే చేస్తూ మనం క్లీన్ చేసుకుంటే మనకి మ్యాక్సిమం సేఫ్టీ మెజర్స్ మనం క్లియర్ చేస్తున్నట్టండి. నార్మల్గా మనం యూజ్ చేసేటప్పుడు ఏంటంటే పర్ లీటర్ ఆఫ్ వాటర్కి 5 గ్రామ్స్ ఆఫ్ బ్లీచింగ్ అనేది యూజ్ చేస్తారండి. కానీ ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ కరోనా టైం ఎఫెక్ట్లోనే ఏంటంటే పర్ లీటర్ ఆఫ్ వాటర్కి 10 గ్రామ్స్ ఆఫ్ బ్లీచింగ్ యూజ్ చేయాలండి. ఎందుకంటే ఇంటూ 2 యూజ్ చేయాలండి. ఎందుకంటే కరోనా ఎఫెక్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో. ఎందుకంటే మనకి ఎయిర్లో కానీ మ్యాక్సిమం మనకి ఎయిర్లో కూడా 3 అవర్స్ వరకు కూడా ఎలాంటి ఇది లేకుండా ఖచ్చితంగా 3 అవర్స్ వరకు ఎయిర్లో అది స్టేబుల్ అయి ఉంటుందండి. సో మన అవుట్డోర్స్ని క్లీన్ చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ కాబట్టి సో దాని యొక్క క్వాంటిటీని కూడా పెంచాలండి, దాని యొక్క ఎఫెక్ట్ని కూడా పెంచాలి ఎప్పుడు కూడా. సో ఇప్పుడు పర్ లీటర్ ఆఫ్ వాటర్కి మనం 10 గ్రామ్స్ ఆఫ్ బ్లీచింగ్ పౌడర్ని యూజ్ చేయాలండి. మన అందరికీ బయట దొరికే బ్లీచింగ్ పౌడర్ అండి, ఇందులో స్పెషల్గా ఏమి ఉండదు. అండ్ మనం ఈ బ్లీచింగ్ పౌడర్ యూజ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా యూజ్ చేయండి. మనం ఇప్పుడు కూడా హ్యాండ్ శానిటైజ్ చేసుకోండి, ఈ టైప్ ఆఫ్ గ్లౌజెస్ని యూజ్ చేయండి. అప్పుడు మనం బ్లీచింగ్ పౌడర్ని మిక్స్ చేయండి. ఆ బ్లీచింగ్ పౌడర్ మిక్స్ చేసేటప్పుడు కానీ ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పుడు కానీ గ్లౌజెస్ వేసుకొని ఎప్పుడు మర్చిపోకండి, ఎందుకంటే అది మన స్కిన్కి కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది డైరెక్ట్గా మన బ్లీచింగ్ పౌడర్ని యూజ్ చేస్తే. సో మనం ఇప్పుడు ఈ వాటర్ అండ్ బ్లీచింగ్ పౌడర్ని మిక్స్ చేసి ఈ టైప్ ఆఫ్ హ్యాండ్ స్ప్రేయర్స్ మనకి బయట దొరుకుతాయండి. ఈ టైప్ ఆఫ్ హ్యాండ్ స్ప్రేయర్స్ని ఎప్పుడు కూడా మనం బయట చూడొచ్చు. సో ఈ టైప్ ఆఫ్ హ్యాండ్ స్ప్రేయర్స్లో మనం వీటిని ఫిల్ చేసి సో ఎక్స్టీరియర్స్ అన్నిటికీ కూడా ఈ టైప్ ఆఫ్ స్ప్రే చేయండి. ఇప్పుడు ఇలాంటి స్ప్రేయింగ్ ట్రీట్మెంట్ అనేదండి మన హౌసెస్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ అండ్ అపార్ట్మెంట్స్కి కానీ అన్నిటికీ కూడా ఇది చాలా బెటర్ అండి. ఎందుకంటే మన అవుట్డోర్కి ఏంటంటే పూర్తిగా కమర్షియల్ పర్పస్లో యూజ్ చేసుకోవాలి ఇప్పుడు కూడా, ఎందుకంటే అవుట్డోర్ యూజ్ చేయడానికి ఎలాంటి క్లీనింగ్ కెమికల్స్ మనకు ఉండవు. సో ఈ బ్లీచింగ్ పౌడర్ని యూజ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు కూడా ఎక్స్టీరియర్తో పాటు ఇంటీరియర్తో పాటు ఎక్స్టీరియర్ కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలండి ఇప్పుడు కూడా క్లీనింగ్కి. సో రెండింటికి సమానమైన ఇంపార్టెన్స్ ఇస్తేనే మనకి 100% క్లీనింగ్ అనేది కంప్లీట్ అవుతుందండి.
ఓకే సార్, మీరు ఇండోర్ ఎలా చేసుకోవాలి క్లీనింగ్, అవుట్డోర్ ఎలా చేసుకోవాలని చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. నెక్స్ట్ వచ్చేసి మన క్లోత్స్ని కూడా ఎలా అయితే క్లీన్ చేసుకోవాలన్నది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
యా, ఈ టైంలో మనకి క్లోత్స్ వాష్ చేయడం అనేది చాలా మేజర్ థింగ్ అండి ఇప్పుడు కూడా. ఎందుకంటే బేస్డ్ ఆన్ మన క్లాత్స్కే మ్యాక్సిమం వైరస్ అనేది, ఎందుకంటే మనం బయటికి వెళ్తాము, సో అప్పుడు వైరస్ ఎయిర్లో ఉంటుంది, అది మన క్లాత్స్కి అంటుకుంటుంది. సో మన క్లాత్స్ యూజ్ చేసుకోవడం, క్లాత్స్ క్లీన్ చేసుకోవడం అనేది కూడా మేజర్ పార్ట్ అండి ఇక్కడ. సో ఇప్పుడు మన క్లాత్స్ క్లీన్ చేసుకునేటప్పుడు అండి ఎప్పుడు కూడా క్లాత్స్ని డైరెక్ట్గా దులపకూడదండి. I mean ఇలా మనం బయట ఏం చేస్తామంటే క్లాత్స్ యూజ్ చేయగానే ఇలాగ దులిపేసి క్లీన్ చేసుకుంటామండి. ఎప్పుడైతే మనం అలా దులుపుతామో ఆ వైరస్ అనేది మళ్ళీ ఎయిర్లోకి స్ప్రెడ్ అవుతుందండి. ఎయిర్లోకి స్ప్రెడ్ అయ్యి మళ్ళీ మనకే ఎఫెక్ట్ అవుతుంది. సో ఇప్పుడు కూడా అలా క్లాత్స్ని దులపడం లాంటివి చేయకండి. అండ్ నెక్స్ట్ మన బెడ్షీట్స్ కూడా మనం మార్చేటప్పుడు కానీ, బెడ్షీట్స్ మళ్ళీ బెడ్ని సర్దేటప్పుడు కానీ బెడ్షీట్స్ని కూడా దులుపుతామండి. బెడ్షీట్స్ని కానీ మనం యూజ్ చేసే ఫ్యాబ్రిక్స్ని కానీ ఇలా దులుపుతామండి. సో వాటిని కూడా మనం ఖచ్చితంగా చేయకూడదండి. సో ఇప్పుడు కూడా దులపకండి, ఖచ్చితంగా దులపకండి. నెక్స్ట్ క్లీన్ చేసేటప్పుడు అండి వాటర్లో సోక్ చేయండి. సోక్ చేసేటప్పుడు వాటర్లో హైడ్రోజన్ పెరాక్సైడ్ మిక్స్ చేయండి. సో హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది ఏంటంటే వైరస్ని సేఫ్ జోన్ వరకు అది కిల్ చేయడానికి ఖచ్చితంగా మనకి యూస్ఫుల్గా, హెల్ప్ఫుల్గా ఉంటుందండి ఎప్పుడు కూడా. అండ్ మనం యూజ్ చేసే కెమికల్స్ కూడా అంత వాటి యొక్క డైల్యూషన్ చూసుకొని వాటి యొక్క మనం క్లీనింగ్ కెమికల్స్ కూడా యూస్ చేసుకుంటామండి. ఎందుకంటే బేస్డ్ ఆన్ మనకి చాలా వచ్చాయి ఇప్పుడు మార్కెట్లోకి, సర్ఫ్ ఎక్సెల్ అని, నెక్స్ట్ క్లీనింగ్ లిక్విడ్స్ అని చాలా వచ్చాయి మనకి ఏంటంటే. సో వాటి యొక్క కెమికల్ కాంపోజిషన్ చూసి మనం క్లీనింగ్ అనేది చేసుకోవాలండి ఇప్పుడు కూడా.
సార్, ఇప్పుడు వాష్ చేసుకుంటాం కదా మనం, దానికి క్వాంటిటీ బేస్లో మనం ఏదైతే ఎలా కలుపుకుంటే మనకి బట్టలు అవి శుభ్రపడతాయి, నెక్స్ట్ అది ఎక్కడెక్కడ ఎలా ఆరేసుకుంటే ఎలా ఉంటుంది అన్నది కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
యా, ఖచ్చితంగా అండి. నెక్స్ట్ ఇప్పుడు మనం బేస్డ్ ఆన్ ఏంటంటే దీనికంటూ అప్రాక్సిమేట్గా మనం ఒక బకెట్ ఆఫ్ వాటర్కి ఒక 2 to 3 cups of hydrogen peroxide use చేసుకోవచ్చండి. అండ్ హైడ్రోజన్ పెరాక్సైడ్ యూస్ చేసేటప్పుడు కూడానండి మనకి ఏదైనా డౌట్ ఉన్నా, మనకి ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఏదైనా డౌట్ ఉన్నా, లేదా మనకి ఏమైనా కఫ్ కానీ ఫ్లూ కానీ ఎలా ఏదైనా మనకి కఫ్స్ లాంటివి వచ్చినా హాట్ వాటర్లో వాటిని ఫస్ట్ సోక్ చేసి ఒక 5 to 10 minutes ఆగి అప్పుడు వాటిని వాష్ చేసి సన్లైట్లో దాన్ని ఆరేయండి ఎప్పుడు కూడా. ఎందుకంటే నార్మల్గా ఏంటంటే ఇప్పుడు అపార్ట్మెంట్స్ వచ్చేసాక ఏం చేస్తున్నారంటే షేడ్స్లో యూస్ చేస్తున్నారు. షేడ్స్లోనే మనం వాటిని ఆరేసేస్తున్నాం. I mean నీడలో కానీ లోపల ఎక్కడో ఇంట్లో కానీ పూర్తిగా డ్రై చేసేసి అందులో ఆరేసేస్తున్నాం అండి. అది కరెక్ట్ ప్రొసీజర్ కాదు. ఎందుకంటే మనం ఎంత బట్టల మీద ఎంత మనం డిస్ఇన్ఫెక్టెడ్గా కానీ క్లీన్ చేస్తామో అంతే డిస్ఇన్ఫెక్టెంట్గా మనం సన్లైట్లో కూడా ఆరబెట్టాలండి. ఎప్పుడైనా సన్లైట్లో ఆరబెడితేనే ఆ వైరస్ అనేది పూర్తిగా మ్యాక్సిమం ఎఫిషియన్సీతో కిల్ అవుతుందండి ఇప్పుడు కూడా. సో హాట్ వాటర్తో క్లీన్ చేయండి, హాట్ వాటర్లో సోక్ చేయండి, హాట్ వాటర్తో క్లీన్ చేశాక అప్పుడు దాన్ని సన్లైట్లో డ్రై చేయండి వాటిని. సో అది మనకి చాలా బెస్ట్ అండి. సో బట్టల వరకు కూడా ఆ ప్రాసెస్ని ఫాలో అయితే మీకు ఖచ్చితంగా మ్యాక్సిమం ఎఫిషియన్సీ ఆఫ్ వైరస్ని మనం కిల్ చేయొచ్చు.
సార్, నాకు ఇంకొక చిన్న సందేహం ఉంది సార్. ఇప్పుడు అందరూ రెగ్యులర్గా యూస్ చేస్తాం కదా మొబైల్ ఫోన్స్, దాన్ని బట్టి కూడా వైరస్ స్ప్రెడ్ అవుతుంది అన్నది నేను వింటూ ఉన్నాను. సో దాని గురించి మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఆ ఫోన్ గురించి మనం ఎలా అయితే యూస్ చేయాలన్నది కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
యా, ఖచ్చితంగా అండి. యాక్చువల్గా మనం ఇప్పుడు మనం చూడాల్సిన దాంట్లో మేజర్ పార్ట్ కూడా ఈ ఫోనేనండి ఎప్పుడు కూడా. ఎందుకంటే ఫోన్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా హజార్డియస్ అండి ఎప్పుడు కూడా. ఇప్పుడనే కాదు, మామూలుగా ఈ వైరస్ కోసమనే కాదండి, నార్మల్గానే ఫోన్ ఎప్పుడు హజార్డియస్ అండి. కానీ ఇప్పుడు ఈ వైరస్ వల్ల చాలా హజార్డియస్ అండి. ఇప్పుడు మనం మాస్క్ పెట్టుకోకపోతే ఎంతైతే మనకి రిస్క్ ఆఫ్ వైరస్ ఉందో, మనం ఫోన్ యూజ్ చేయడం వల్ల కూడా అంతే రిస్క్ ఆఫ్ వైరస్ కూడా ఉంటుందండి మనకి. సో మనకి మాస్క్ ఎంత ఇంపార్టెంటో ఫోన్ శానిటైజేషన్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఈ ఫోన్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు నార్మల్గా మనం ఫోన్ యూజ్ చేస్తాం, ఫోన్ యూజ్ చేసి మళ్ళీ అక్కడ పెట్టేస్తాం. ఇప్పుడు మళ్ళీ మన ఫ్యామిలీ మెంబర్ కానీ మన ఫ్రెండ్ కానీ నైబర్ కానీ ఎవరో వస్తారు, మళ్ళీ అదే ఫోన్ యూజ్ చేయొచ్చు. There may be chances of using. ఎందుకంటే ఫోన్ అనేది మనం ఒక్కరే యూజ్ చేయమండి. ఇంట్లో ఉన్న వాళ్ళు ఇప్పుడు నార్మల్లీ not only మన పెద్దలే కాదండి, పిల్లలు కూడా ఇప్పుడు ఏంటంటే పిల్లలు కూడా ఇదే ఫోన్స్ పట్టుకొని ఉంటున్నారు. ఇప్పుడు మనం యూజ్ చేస్తాం, ఇప్పుడు అదే ఫోన్ పిల్లలు యూజ్ చేస్తారు. సో దీని ద్వారా పిల్లలకు కూడా స్ప్రెడ్ అవుతుంది. అప్పుడు పూర్తిగా హోమ్ కంటామినేషన్ అయిపోతుంది. సో ఫోన్ అనేది చాలా జాగ్రత్తగా మనం చాలా ఇదిగా తీసుకోవాల్సిన, పరిగణలోకి తీసుకోవాల్సిన విషయం అండి ఫోన్ క్లీనింగ్ అనేది. అండ్ ఇప్పుడు మన ఫోన్కి కూడా ఇప్పుడు యాక్చువల్గా ఈ ఫోన్కి మనం అబ్జర్వ్ చేస్తే పైన గ్లాస్ ఉంటుందండి. గ్లాస్ మీద ఖచ్చితంగా మినిమం 24 అవర్స్ వరకు గ్లాస్ మీద వైరస్ అనేది అలాగే ఉంటుందండి.
సో ఫోన్ శానిటైజేషన్ లేకుండా ఇప్పుడు మనం శానిటైజర్ యూజ్ చేస్తున్నాం అండి, హోమ్ లాగా శానిటైజ్ చేసుకుంటున్నాము, హ్యాండ్ శానిటైజ్ చేసుకుంటున్నాం, వెల్ అండ్ గుడ్ శానిటైజేషన్ అయిపోయింది, ఇంక మనకు వైరస్ రాదు అనుకుంటున్నాం అండి, ఫోన్ యూజ్ చేసేస్తున్నాం. కానీ అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు మన హ్యాండ్ మీద శానిటైజర్ యూజ్ చేసినా మ్యాక్సిమం ఒక 5 to 10 minutes వరకు మాత్రమే శానిటైజర్ ఎఫెక్ట్ అనేది హ్యాండ్ మీద ఉంటుందండి. ఎప్పుడైతే 10 మినిట్స్ తర్వాత ఈ శానిటైజర్ యొక్క ఎఫెక్ట్ తగ్గిపోయింది, అప్పుడు మళ్ళీ ఫోన్ పట్టుకుంటాం, మళ్ళీ వైరస్ వచ్చేస్తుంది. అప్పుడు శానిటైజింగ్ మనం చేసుకోవడం వల్ల ఉపయోగం లేదండి. సో శానిటైజర్ వల్ల అప్పటికప్పుడు ఆ టైంలో మాత్రమే మనకి వైరస్ అనేది డిలీట్ అవుతుందండి. I mean virus అనేది స్ప్రెడింగ్ ఆగుతుందండి. మళ్ళీ మీరు ఆ శానిటైజ్ చేసుకున్న తర్వాత కూడా వైరస్ యొక్క ఫోన్ని పట్టుకుంటే మళ్ళీ ఈ వైరస్ అనేది మళ్ళీ ఫోన్ నుంచి మన హ్యాండ్కి మళ్ళీ స్ప్రెడ్ అవుతుందండి. సో ఈ ఫోన్లో ఎప్పుడైతే మనం ఈ యూజ్ చేశాక ఒక క్లాత్ని, ఒక వైపింగ్ క్లాత్ని మనం ఎప్పుడు కూడా ఒక వైపింగ్ క్లాత్ని పెట్టుకొని దానిపైన శానిటైజర్ని స్ప్రే చేసి ఈ గ్లాస్ని మనం క్లీన్ చేసుకోవాలండి. గ్లాస్ని కానీ దీని ఎక్స్టీరియర్ వాల్స్ని కానీ. సో ఇప్పుడు కూడా ఫోన్ శానిటైజ్ చేసుకోండి. I mean ఫోన్ని ఒక డైలీ ఒక 2 to 3 times ఫోన్ని ఎప్పుడు కూడా శానిటైజర్తో స్ప్రే చేసి క్లీన్ చేసుకోండి ఎప్పుడు కూడా. అండ్ నెక్స్ట్ మెయిన్లీ మన ఫోన్ కేస్ అండి. ఈ ఫోన్ కేసు ఉంటుంది. ఇప్పుడు ఈ ఫోన్ కేసుకి కూడా మనం ఎలా పట్టుకుంటాం, సో అప్పుడు ఈ ఫోన్ కేసుకి కూడా వైరస్ అనేది స్ప్రెడ్ అవుతుందండి. సో ఈ ఫోన్ కేసుని ఏం చేస్తారంటే ఒక సోప్ వాటర్ని తీసుకోండి, ఒక జగ్ ఆఫ్ సోప్ వాటర్ని తీసుకోండి, అందులో ఈ సోప్ వాటర్లో ఈ కేసుని పెట్టేయండి. ఒక 5 to 10 minutes అలానే ఉంచండి. అప్పుడు బయటికి తీయండి, అప్పుడు నార్మల్ వాటర్తో క్లీన్ చేసి యూజ్ చేసుకోండి. ఇలా డైలీ దీన్ని ఒక 1 టైం అయినా మినిమం 1 to 2 times చేసుకుంటే ఇది బెటర్ అండి. సో ఈ రెండు చేస్తే ఖచ్చితంగా ఫోన్ నుంచి మనకి స్ప్రెడ్ అవ్వదండి. కానీ ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, మనకి శానిటైజర్ ఎంత అవసరమో, మనకి మాస్క్ ఎంత అవసరమో, ఫోన్ క్లీనింగ్ కూడా అంతే అవసరం అండి. సో ఈ మూడింటికి కూడా ఖచ్చితంగా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఈ మూడింటికి ఎక్కువ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు అంటే అండి ఆ రెండు చేసినా యూజ్ ఉండదండి. సో మూడు చేస్తేనే సో మనం ఈ ఫోన్ క్లీనింగ్ చేసుకోవాలి, మాస్క్ యూజ్ చేయాలి, శానిటైజర్ యూజ్ చేయాలి. ఈ మూడు చేస్తేనే మనకి హోమ్ క్వారంటైన్ కానీ మనం చేసే శానిటైజేషన్ కానీ యూస్ఫుల్ అవుతుందండి ఇప్పుడు కూడా. సో వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా మెయిన్గా మనం ఆపాల్సింది ఫోన్ ద్వారానే అండి. సో ఖచ్చితంగా చెప్తున్నానండి, ఫోన్ ద్వారా మాత్రమే మేజర్గా వైరస్ స్ప్రెడ్ అవుతుందండి ఇప్పుడు. ఎందుకంటే మనం మాస్క్ యూజ్ చేసినా శానిటైజర్ యూజ్ చేసినా సరే ఫోన్ మీద ఖచ్చితంగా అలా ఉంటుంది. ఎందుకంటే ఇది made of glass. So glass మీద మినిమం 24 అవర్స్ అలానే ఉంటుంది వైరస్. సో అప్పుడు వైరస్ ఖచ్చితంగా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మన ద్వారా మన ఇంట్లో యూజ్ చేస్తాం కాబట్టి మన ద్వారా మన ఇంట్లో ఉండే కిడ్స్కి కానీ, ముసలి వాళ్ళకి కానీ, అడల్ట్స్కి కానీ అందరికీ స్ప్రెడ్ అవుతుందండి. సో ఆ కంటామినేషన్ని ఫస్ట్ మనం ఆపితే అప్పుడు ఆటోమేటిక్గా వైరస్ స్ప్రెడింగ్ అనేది కూడా ఖచ్చితంగా తగ్గుతుందండి. అండ్ మేజర్గా అండి మనం కిడ్స్కి కూడా, మన పిల్లలకి ఈ మధ్యన మీరు అబ్జర్వ్ చేయొచ్చు, పిల్లలకి కూడా మేజర్గా ఫోన్స్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. మనకన్నా పిల్లలే ఎక్కువగా మన ఫోన్స్ని యూజ్ చేస్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళు ఈ ఫోన్స్ని యూజ్ చేసి మనం ఎక్కడికో బయటికి వెళ్ళి వస్తాము, మళ్ళీ అదే హ్యాండ్స్తో ఫోన్ యూజ్ చేస్తాము, మళ్ళీ అక్కడే పెట్టేస్తాము, ఛార్జ్ పెడతాము, లేదంటే అక్కడ ప్లేస్ చేస్తాము. మళ్ళీ ఆ పిల్లలు ఆ ఫోన్ తీసుకుంటారు, ఆ ఫోన్ యూజ్ చేస్తారు, మళ్ళీ అదే హ్యాండ్స్ని ఇప్పుడు మళ్ళీ ఎక్కడైనా పెట్టవచ్చు, మళ్ళీ ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది. అప్పుడు మళ్ళీ అప్పుడు దాన్ని కూడా మనం వైరస్ స్ప్రెడింగ్ అనేది దాని ద్వారా కూడా మేజర్గా స్ప్రెడ్ అవుతుందండి. సో మ్యాక్సిమం మీరు ఏంటంటే పిల్లలకి ఫోన్ నుంచి దూరంగా ఉండడానికి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఇప్పుడు కూడా. ఎందుకంటే పిల్లలకి ఫోన్ అనేది not only వాళ్ళ మైండ్ పాడవుతుందనో, Health పాడవుతుందనో, ఎడ్యుకేషన్ పాడవుతుందనే కాకుండా వాళ్ళ Health విషయంలో కూడా మీరు ఖచ్చితంగా కేర్ తీసుకోవాలనుకున్నప్పుడు ఫోన్ ఎంత దూరంగా ఉంచితే వాళ్ళ హెల్త్లో అంత కేరింగ్ అనేది మీరు చూపించినట్టండి. ఎందుకంటే అండి ఎందుకు పిల్లలకి అంత ఇవ్వద్దని అంత గట్టిగా చెప్తున్నానంటే అండి, ఇప్పుడు మనకంటే ఇమ్యూన్ సిస్టమ్ కొంచెం పర్వాలేదండి, కానీ పిల్లలకి అలా కాదండి. బిలో 10 years కిడ్స్కి ఏమవుతుందంటే అండి, ఇమ్యూన్ సిస్టమ్ చాలా వీక్గా ఉంటుందండి. సో అలాంటి ఇమ్యూన్ సిస్టమ్ ఉన్నప్పుడు వైరస్ అటాక్ అయితే మనకు కొంచెం టైం అయినా ఉంటుందండి మన వైరస్ ఐడెంటిఫై చేయడానికి కానీ స్పెసిఫిక్ ట్రీట్మెంట్ తీసుకోవడానికి కానీ. పిల్లలకి అలా ఉండదండి, ఇమ్యూన్ సిస్టమ్ చాలా వీక్గా ఉంటుంది. సో వైరస్ ఎఫెక్ట్ అనేది చాలా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. సో పిల్లలకి ఫోన్ నుంచి ఎంత దూరంగా ఉంచితే పిల్లల్ని వైరస్ నుంచి అంత దూరంగా ఉంచినట్టండి. సో అది మైండ్లో పెట్టుకొని మీరు ఫోన్ అనేది ఎంత దూరంగా ఉంచగలిగితే అంత దూరంగా ఉంచండి పిల్లలకి.
ఓకే మూర్తి గారు, మాకు చాలా చక్కగా ఈ కరోనా వైరస్ గురించి అన్ని టిప్స్ అవి చాలా బాగా చెప్పారు. అందులోని మాకు మీ టైంని వెచ్చించి ఇక్కడికి వచ్చి మా ప్రేక్షకుల గురించి మీరు బాగా చెప్పినందుకు ధన్యవాదాలండి.
ఓకే అండి, thank you.